నెల్లూరు మత్స్యకారులకు Telugu Desam Party అధికారంలోకి రావడం ఎందుకు అవసరం? ఎంత అవసరం? ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మత్స్యకారులను పట్టించుకుందా? వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలను సమకూర్చిందా? పోనీ సమకూర్చడానికి ప్రయత్నించిందా? ఈ 5 ఏళ్లలో మత్స్యకార సోదరులారా, ఆ పార్టీ మీకేం చేసిందో మీరే ఆలోచించండి. మీకు ఎన్నిసార్లు బోట్లకు కానీ వాటి ఇంజిన్లకు కానీ మరమ్మతులకు సహాయం అందించారు? ఎన్ని కొత్త వలలకు కానీ ఇతర గృహ సామాగ్రికి కానీ ఆర్థిక సాయం అందించారు? మీరు సముద్రంలోకి వెళ్ళాక మీ జాడ మీ వారికి తెలియజేసే GPS డివైజులకు కానీ లేదా వేరే సమాచార పరికరాలకు కానీ ఎంత ఆర్థిక సాయం అందించింది? సముద్ర వేట విరామం సమయంలో ఎంత సాయం అందించింది? అది మీకు సరిపోయిందా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే జీవో 217 పేరిట మీ మత్స్యకార సంఘాల ఆధీనంలో ఉన్న చెరువులను ఆక్షన్ పేరిట వాళ్ల మనుషులకు దారాదత్తం చేస్తోంది. ఈ జీవో అమలుకు ముందుగా ఎరగా ఎంచుకున్నది మన నెల్లూరునే. అది వైఎస్ఆర్సీపీ నాయకులకు నెల్లూరు మత్స్యకారులపై ఉన్న ప్రేమ. దానివల్ల మీరు ఎంత నష్టపోయారో మీరే ఆలోచించండి. TDP అధికారంలోకి వస్తే ముందుగా ఆ జీవో 217ను రద్దు చేస్తామని మాటిస్తున్నారు. దాంతోపాటు ప్రతి ఏడు వేట విరామం సమయంలో మనిషికి 20,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని మాటిస్తున్నారు. బోట్ల మరమ్మతులకు కానీ ఆధునిక సమాచార పరికరాలకు కానీ ఆర్థిక సాయం అందిస్తామని మాటిస్తున్నారు. అందుకే మనం సైకిల్ గుర్తుపైన ఓటేసి మన ఎంపీగా శ్రీ Vemireddy Prabhakar Reddy గారిని, కోవూరు ఎమ్మెల్యేగా శ్రీ Vemireddy Prashanthi Reddy గారిని గెలిపించుకుందాం. సైకిల్ గుర్తుకే మీ ఓటు.